ఏయ్! ఏసేయ్, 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 ఏసేయ్. ఏయ్, రా, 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 రా. అబ్బా, ఎంత ఎంత ప్రశాంతంగా ఉంది జయ, ఎంత ప్రశాంతంగా. చచ్చిపోతే అయిపోయింది బా.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పల్లె లక్ష్మయ్య సునీతమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మనం ఉన్నాము. అదిగో రామ్ బ్రహ్మం గారు అనమాట అక్కడ. అయితే ఇక్కడ వీళ్ళు ఉన్నారు, ఒకసారి వీళ్ళ మాటల్లో అడుగుదాం. తెలుసు వెంకటేశ్వర్లు గారు అనమాట. ఇప్పుడు దాకా మనం వెయిట్ చేసాం. ఇదిగో మన తెనాలి సుజాతమ్మ అనమాట. ఏం కోసమే మేము ఎదురుదోవలు తీసాం అనమాట. ఎంతో మందిని ఆపిందనమాట. ఈ రోజు వాళ్ళ పెళ్లి రోజు కూడా పాపం వాళ్ళు దంపతులు ఎదురుదోవలు చూస్తున్నారు, ఏంది మాకు ఇంత లేట్ అయిపోతా ఉందని. ఏమ్మా ఈ రోజు నువ్వు తెనాలి నుంచి, సారీ నేను పడతానే
చెప్పండి.
మీరు తెనాలి నుంచి ఎందుకు ఇంత లేటుగా వచ్చారు?
అంటే ఫాస్ట్ గా వస్తే పెళ్ళి అయిపోయిందంటే అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు కదా, కాసేపు అందరూ ఉండి సందడిగా ఉంటది, సందడి చేద్దామని చెప్పేసి లేటుగా వచ్చాను.
విందు వినోదాలు, డాన్స్ ప్రోగ్రాంలు అన్ని.
విందులు, డాన్సులు, వినోదాలు అన్నీ. మరి గుంటూరు నుంచి కుమారి గారు, తెనాలి నుంచి నేనండి సుజాత అని. ఇదిగో మా తమ్ముడు తరుణు, ఇదిగో అన్నయ్య.
ఏమండి, ఈరోజు మీ బామ్మర్ది గారికి పెళ్లి రోజు సందర్భంగా ఏం ఏర్పాట్లు అరేంజ్ చేశారు?
మంచి మల్లెపూలు తీసుకొచ్చాను,
అబ్బా,
అల్వా నేను తీసుకొచ్చా అల్వా.
ఇంకా
స్వీట్ తీసుకొచ్చాను, స్ప్రే తీసుకొచ్చాను, ఇదిగో కొవ్వొత్తి తీసుకొచ్చా.
అంటే ఇవన్నీ మీరు ప్రత్యేకంగా గుంటూరులోనే తెచ్చారా లేదా వేరే చోట్ల నుంచి ఏమైనా తెప్పించారా మీ బామ్మర్ది గారికి?
ఫారెన్.
జపాన్ నుంచి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఫారిన్ నుంచి తెప్పించారా? ఒరి నాయన, ఈ రోజు ఫారిన్ నుంచి వచ్చిన మల్లెపూలతోటి అసలు ఈ కేకులతోటి మామూలుగా ఉండదు అనుకుంటాగా.
నువ్వు కూర్చోరా తల్లి, వేరు కూర్చో.
కానీ పెళ్లి కొడుకు మీ బామ్మర్దే, కానీ పెళ్లి కొడుకు వేసుకున్న సొక్కా ప్యాంట్ ఆయనే కాదు అంటకండి.
నువ్వు అక్కదారు ఎడంగా ఉంటాం బాగాలరా, కూర్చో. దా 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 తల్లిరా.
ఆ విషయం మాత్రం నన్ను అడగకూడదు.
అన్నా పెళ్లి కొడుకుని అడుగుదాం అయితే.
ఆయన అడగండి.
ఏంటి పెళ్లి కొడుకు ఏంటండి? ఇదిగో పెళ్లి కొడుకు వస్తున్నాడు. ఇదిగో పెళ్లి కొడుకు, అలాగే పెళ్లి కూతురు రావాలి రావాలి.
అబ్బో పింక్ సారీ కిందగా.
5 రోజులు పెళ్లి, అంగట్లో పెళ్లి, కానీ వీళ్ళు ఒక రోజులో చేసేసుకునేది అనుకున్నారు పెళ్లి అంతా కూడా. ఇదిగో పెళ్లి కూతురు. సో మా మరదల గారు ఈ రోజు ఈ దంపతుల పెళ్లి రోజు అండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఆశీర్వదించండి, దీవించండి. ఇలాంటి పెళ్లి రోజులు మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అబ్బో ఇదిగోండి అసలైన వారు, ఇదిగో అసలైన నాగులు గారు వచ్చారు, అలాగే రాజ్ కుమార్ గారు, లవ్లీ బాయ్.
ఏం చేస్తుంది ఇక్కడ?
ఇట్లాంటి పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు ఏమన్నా మీరు స్పెషల్ గా తెచ్చారండి?
ఇప్పుడు ఎప్పటికప్పుడు మనం వెళ్ళి చదివిస్తాం, వాళ్ళకి ఆనవాయితీ అయిపోయింది. కానీ ఇక్కడ ఈ పెళ్లి రోజులో వాళ్ళే మనకు చదివింపులు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు.
రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు. అబ్బా, ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ గట్టిగా.
వాళ్ళే మనకు
వాళ్ళే మనకు రిటర్న్ గిఫ్ట్. అవునా? ఓకే, కానీ అండి అయితే సరే, వెయిట్ చేయకుండా, లేట్ చేయకుండా.
అందుకని
ఓ ప్రియతమా, ఇది నిజమా?
ఓరే, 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 ఏందిరా నాయన? సప్పట్లో సప్పట్లో. ఏయ్, ఇంక వదిలే వదిలే.
నెత్తి టోపీ పెట్టారు వాళ్ళిద్దరికి.
ఏయ్, బోడిగుండుకు టోపీ. 2 3 ఎవరు ముందు వేసుకుంటారో దండలో ఏలా ఏంటి? అరే అరే అరే, అబ్బాయి తూచి తూచి. 1 2 3 చెప్పకుండా వేసారు మీరు. అది మేము ఒప్పుకోం అసలు. దండ సరిగ్గా ఇలా
ఏడు బ్రహ్మానందం.
ఎంత చూసి అదును చూసి వేసింది లక్ష్మయ్య. నువ్వు ఏడ నిద్రపోతున్నావయ్యా నువ్వు?
మమ్మల్ని కూడా ఒకసారి పెట్టున్నాం సార్.
ఓకే. పోయి గట్టిగా పోయి జయ, ఇంత మాత్రం కేక్ అయిపోవాలా? మీరు ఎట్ట పెట్టారు? కొద్ది కొద్ది పెట్టబాకండి అలా. ఓకే. నాగులా?
మీరు కెమెరా మనం ముందుకి వెనక్కి అట్లా తీయాలి, అప్పుడు బాగా వస్తాయి. మీరు నిలబడితే ఎట్టాగా మా చెప్పాలా?
కేక్ తీసుకొచ్చారండి. దానికి కొంచెం తప్పడం జరిగింది. మీరేమనుకుంటారు లక్ష్మణ గారు, సునీత గారు, మీ పెళ్లి రోజు
మేమేం అనుకోము, మేమేమన్నా అనుకుంటామా, నువ్వేమన్నా అనుకోమా?
ఏమండి ఏమండి, మొన్న తెచ్చిందా ఇవాళ తెచ్చిందా అది?
అదే మొన్న అంటే పెళ్లి రోజు జరిగింది కదా, అందులో తీసుకొచ్చింది బాబు.
ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు తెచ్చారా?
ఆ రోజు మనం ఎన్ని కేకులు ఎందుకు అని చెప్పి.
ఆ రెండు.